కేంద్రంలో కీలక పాత్ర పోషించబోతున్నారా Chandrababu నాయుడు గారు? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేంద్రం ఎటువంటి హామీలు ఇవ్వబోతోంది రాష్ట్రానికి, అలాగే తెలుగుదేశం పార్టీకి? అంటే కీలకంగా పార్టీలో టీడీపీలో కానీ, Janasena లో కానీ, బీజేపీలో కానీ మూడు ఉమ్మడిగా పోరాటం చేశారు కాబట్టి, కలిసి గెలిచారు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ప్రథమ ప్రాధాన్యత. ఎందుకంటే అక్కడ కూటమి ఒక రకంగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా Chandrababu నాయుడు గారి అవసరం వచ్చింది కాబట్టి ఈసారి కేంద్రంలో క్యాబినెట్లో కేంద్ర క్యాబినెట్లో పెద్ద పీట వేయబోతున్నారు Chandrababu నాయుడు గారికి అనేది. అయితే ఆరు మంత్రి పదవులు ఇవ్వబోతున్నారు, కీలక శాఖలు కూడా ఆల్రెడీ అడిగారు అనేది. అందులో ఒకటి జలశక్తి వనరుల శాఖ, అలాగే రూరల్ డెవలప్మెంటు, ట్రాన్స్పోర్టు, హెల్త్ ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ ఇవి అడిగారంట కీలకంగా. వీటితో పాటు ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పదవి కూడా Chandrababu గారు కోరారు అనేది. వీటితో పాటు స్పీకర్ పోస్ట్ కూడా అడిగారట. ఎందుకంటే గతంలో ఎప్పుడో వాజ్పేయి టైంలో ఇక్కడ స్పీకర్ పోస్ట్ అయితే వచ్చింది లోక్సభలో, బాలయోగికి అప్పుడు ఆ పదవి అప్పగించారు. ఆ తర్వాత మరోసారి స్పీకర్ పోస్ట్ తమకు కావాలని ఇప్పుడు బీజేపీ పెద్దల్ని అడిగారు, ఆ విన్నపం అయితే ఉంచారు. ఎందుకంటే కీలక భూమిక పోషించారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా సంకీర్ణం ఏర్పడడం, అటు జేడీయూ ఇటు టీడీపీ అవసరం రావడం భారతీయ జనతా పార్టీకి, వీళ్లతో కలిసి పూర్తి మెజార్టీతో Modi three point O start అవ్వబోతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ శాఖలు ఇచ్చే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతుంది. చూద్దాం ఎంతవరకు వాస్తవం.